వినాయక చవితి రోజు చంద్రుణ్ణి చూస్తే దోషమా? పొరపాటును చూస్తే ఏం చేయాలి? పార్వతీదేవి చంద్రుడికిచ్చిన శాపం ఏంటి? సర్వ విఘ్నాలకు ఒక అధిపతిని నియమించాలని దేవతలు, మునులు పరమశివుణ్ణి కోరుతారు. ఈ విషయంలో గణపతి, కుమారస్వామి వీరిలో ఎవరిని నియమించాలని ఆలోచించిన పరమేశ్వరుడు ముల్లోకాల్లోని పవిత్ర నదులన్నిటిలోనూ స్నానం చేసి ఎవరు ముందుగా తన వద్దకు వస్తారో వారికి ఆధిపత్యం లభిస్తుందని చెప్తారు. దీంతో కుమారస్వామి తన నెమలి వాహనంపై వేగంగా ఎగిరిపోగా వినాయకుడు మాత్రం తన ఎలుక వాహనంతో ముందుకు కదల్లేదు. దీంతో నారాయణ మంత్రం జపిస్తూ తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేస్తాడు. మంత్ర ప్రభావంతో ప్రతి తీర్థంలోనూ కుమారస్వామి కంటే ముందే వినాయకుడు ప్రత్యక్షమవుతాడు. ఆ విధంగా 3 కోట్ల నదుల్లో వినాయకుడే ముందుగా స్నానమాచరించడం చూసిన కుమారస్వామి కైలాసంకి వెళ్లి వినాయకుడికి ఆధిపత్యం ఇవ్వమని తండ్రిని కోరుతాడు. గణేశుడి శక్తి సామర్థ్యాలను పరిశీలించి భాద్రపద శుద్ధ చవితి నాడు గణాధిపత్యం కట్టబెడతారు. ఆ రోజున తన భక్తితో సమర్పించిన